ఇదైతే కంప్లీట్గా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. కింద బార్డర్ అంతా వర్క్ వచ్చేస్తుంది. చీర అంతా కూడా బుటీ కాన్సెప్ట్, కలంకారీ. ఇదివరకు ప్యాచ్ వేయించేవాళ్ళం. సో ఆ ప్యాచ్ కొంచెం వెయిట్ వస్తుంది కాబట్టి కంప్లీట్గా డైయింగ్ వచ్చేస్తుంది అనమాట. కంప్లీట్గా చీర అంతా ప్లెయిన్, పైన జరీ బార్డరు, కింద గ్యాప్ బార్డరు, ఆ గ్యాప్ మధ్యలో కలంకారీ డైయింగ్ వచ్చేస్తుంది. కంప్లీట్గా మీకు ఇక్కడ చెన్నూరు సిల్క్ మీద మంగళగిరి పట్టు చెన్నూరు సిల్క్ మీద వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్గా వస్తుంది. బ్లౌజ్ అయితే కనుక
హాయ్ అండి, welcome to our channel. Friends, మంచి మంచి హ్యాండ్లూమ్ శారీస్, pattu sarees అన్నీ కూడా చాలా మంచి క్వాలిటీతో డైరెక్ట్గా మగ్గం నుండి మగువకి అందించడం కోసం నేను చెల్లైతే వచ్చేసామండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫెస్టివల్ ఆఫర్స్తో మంచి కలెక్షన్ అయితే మీ ముందుకు తెచ్చేసాను. ఈసారి కలెక్షన్ ఎక్కడ అనుకుంటున్నారా? మన బాలాజీ హ్యాండ్లూమ్స్లో అండి. సో మీ అందరి కోసం మంచి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం, మంచి కలెక్షన్ మీ ముందుకు తీసుకురావడం కోసం మంగళగిరి అయితే వచ్చేసానండి బాలాజీ హ్యాండ్లూమ్స్కి. ఈ ఫెస్టివల్ ఆఫర్స్ని మిస్ కాకూడదు అనుకుంటే వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మన వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, సిస్టర్స్కి అందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, నమస్తే, welcome to Balaji handlooms. మగ్గం నుంచి మగువకు. మన వచ్చేసరికి తెనాలి రోడ్లు, మంగళగిరి ఊళ్ళో తెనాలి రోడ్డు ఉంటుంది, తెనాలి రోడ్లో ఉంటుందని కొత్త రమాలం ఆపోజిట్గా కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరిలో మీకు ఏ వెరైటీ కావాలన్నా సరే మన own production and wholesale all over India కంప్లీట్గా ఎక్కడికైనా షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఎంత హోల్ ఎంత బల్క్ క్వాంటిటీ మనం సప్లై చేయొచ్చు. సో హోల్సేల్ అవ్వండి, రిటైల్ అవనివ్వండి, అండ్ ఏదైనా సెమీ హోల్సేల్ are boutique ఎవరైనా సరే మనకి అప్రోచ్ అవ్వచ్చు. ప్రైజింగ్ అనేది ప్యూర్లీ లీస్ట్గా ఉంటుంది, క్వాలిటీ పరంగా అయితే బెస్ట్గా ఉంటుంది. మన ఈ వీడియోలో వచ్చేసరికి కొన్ని కొన్ని కొత్త రకాలు వచ్చేసినాయి ఫెస్టివల్కి. సో ఆ రకాలు ఏంటని చూసేద్దాం. వీడియో చివరి దాకా చూసారంటే కనుక మీకు ఒక డిఫరెంట్ ఐటమ్ చూపిస్తాను, చాలా బాగుంటుంది అండ్ బడ్జెట్లో కూడా వస్తుంది. మనం చూస్తున్నామని మంగళగిరి పట్టులో వచ్చేసరికి కంచి బార్డర్ అండి. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి ఐటెంలో కంచి బార్డర్, షేడ్ కూడా కల్నాథ షేడు అండ్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు. మీరు చాలామంది కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజులు అడుగుతున్నారు. సో అందుకని కొంచెం డిఫరెంట్గా ఎల్లో కలర్ పళ్ళు అండ్ ఎల్లో కలర్ బ్లౌజు. దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ చాలా ఉన్నాయండి. కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి మీకు ఎల్లో పళ్ళు కదండి, సో అదే స్టైల్లో ఎల్లో చీర,
ఓకే.
ఎల్లో. సో ఇలా మిస్ మ్యాచ్ చేసుకుంటే కాంట్రాస్ట్గా మనకి నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ వస్తుంది. ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ విత్ రాణి కలర్. అండ్ చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారు అండ్ ఎప్పటికీ evergreen combination cream with yellow combination. ఇలా కల్నాథ కాంబినేషన్స్ కానీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ చాలా ఉంటాయండి. అలా అని చెప్పేసి డార్క్ వాళ్ళకి కూడా ఏం లేదు, డార్క్ వాళ్ళకి కూడా సెట్ అయ్యేలాగా ఈ జనరల్గా రాణి కలర్కి మీకు వేరే కాంబినేషన్ ఉంటుంది. ఇది సీ గ్రీన్ కొత్త కాంబినేషన్ వస్తుంది అండ్ లుక్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. రాణి పింక్ లావెండర్ Honey colour, blue. So ఇవన్నీ different different colours combinations. Ever గ్రీన్గా వచ్చేది మీకు రెడ్ గ్రీన్, ఎప్పటికీ ఎవర్ గ్రీన్. ఎన్ని చీరలు కొన్నా సరే ఇంకా ఇంకా తీసుకుంటానే ఉంటారు. ప్రతి ఇంట్లో ఖచ్చితంగా గ్రీన్ చీరలు ఒక నాలుగైదు ఈజీగా ఉంటాయి. సో ఇదైతే ఇంకోటి యాడ్ చేసుకోవచ్చు, గ్రే కాంబినేషను. అందరికీ నచ్చకపోవచ్చు, బట్ పక్కన వాళ్ళు కడితే మాత్రం మీరు కొంచెం డిఫరెంట్గా చూస్తారు, చాలా బాగుంటుంది. అది క్లాసిక్గా గ్రే అంటే కొంచెం నల్ల నల్ల వాళ్ళకి బాగోదు అనుకుంటారు, బట్ చాలా బాగుంటుందండి. అందులోనే మనకి సీ గ్రీన్ కాంబినేషన్, సీ గ్రీన్కి స్నఫ్ డిఫరెంట్గా ఉంటుంది. ప్రజెంట్ వచ్చే దగ్గర సీ గ్రీన్లో బాగా రన్నింగ్ ఉందండి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి అయితే కనుక సీ గ్రీన్ మంచి ఫేవరెట్ కలర్ అవ్వచ్చు. ఇది డిఫరెంట్గా ఉంటుంది. ఇందులో నెంబర్ నెంబర్ ఆఫ్ కలర్స్ చాలా ఉన్నాయండి. సో ఇవన్నీ మీకు శాంపిల్ కలర్స్ చూపిస్తున్నాను. దీని ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ రెండు వేల ఎనిమిది వందలు పడుతుందండి. కంప్లీట్గా pure handloom Kanchi border with free షిప్పింగ్తో. మనం చూస్తున్నామండి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు ఐటము. ప్యూర్ పట్టు ఐటెంలో కూడా మీడియం బార్డర్ అండ్ చెక్స్ వస్తుంది. ప్యూర్ కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్. ఎందుకంటే దీనిలో సెమీస్ కూడా చాలా ఉన్నాయండి. ఇదైతే కనుక ప్యూర్ పట్టు వస్తుంది, లైట్ వెయిట్గా వస్తుంది. నెంబర్ ఆఫ్ కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. ప్రతి కలర్ కూడా మీకు జరీ బార్డర్ క్లియర్గా కనపడేలాగా నీట్గా కనపడుతుంది. అండ్ డీటెయిలింగ్ కూడా, జరీ డీటెయిలింగ్ కూడా మీకు నీట్గా మొత్తం ప్రతి లైన్ కూడా తెలుస్తూ ఉంటుంది. లైట్ కలర్స్ అయితే కనుక మీకు తెలియదండి. సో లైట్ కలర్స్ అయినా సరే మీకు కన సెల్ఫ్ లాగా కనపడుతుంది, లుక్ పరంగా కూడా చాలా బాగుంటుంది. గ్రీన్కి ఇలా ఆరెంజ్ కాంబినేషన్స్కి అయితే కనుక కొన్ని కొన్ని బార్డర్స్ బాగా హైలైట్ అవుతుంది. చీరలోది మీకు కనపడే కనపడినట్టుగా కాంబినేషన్స్ ఉంటుంది. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, అన్ని ఫ్యాన్సీ ఫ్యాన్సీగా ఉండే కలర్స్. అండ్ that వచ్చేసరికి చాలా బ్రైట్ లుకింగ్ కలర్స్. వచ్చేసరికి lemon yellow combination and bottle గ్రీన్లో కూడా మనకి మల్టిపుల్స్ చాలా ఉంటుంది. బ్లాక్ అయితే కనుక ఎవర్ గ్రీన్గా బ్లాక్ అందరికీ నచ్చుతుంది. ఇలా మెహందీ గ్రీన్స్, మీన్ సంపంగి షేడ్స్ కానీ లైట్ పీచ్ షేడ్స్ కానీ ఇవన్నీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. ఇదైతే కనుక ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్యూర్ పట్టు అండి. సో ప్యూర్ పట్టు కాబట్టి మీకు దీని ప్రైజింగ్ అయితే కనుక జస్ట్ మూడు వేల మూడు వందలు పడుతుంది. Pure handloom and wholesale price అండి. మీకు జనవరి ఫస్ట్ నుంచి కాస్ట్ అయితే కొంచెం ఇంక్రీజ్ అవుతాయి. సో ఇది మీకు పాత రేట్లో మీకు పండగ వరకు అయితే కనుక మ్యాక్సిమం ఇచ్చేస్తాము. ఏమైనా కావాలంటే కానీ ముందు ముందే బుక్ చేసుకోవచ్చు. ఈ మ్యాక్సిమం ఈ మీకు క్లియర్గా కలర్స్ మొత్తం కనబడుతున్నాయండి. ఏదైనా స్క్రీన్ షాట్ తీసారంటే కనుక మీకు నీట్గా ఏదైనా మీకు స్క్రీన్ షాట్ తీసారనుకోండి, మీకు ఓపెన్ చేసి ఫోటో పంపిస్తాను, ఆర్డర్ చేసుకోవచ్చు మీరు. మనం చూస్తున్నాం మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్లో వచ్చేసరికి చిన్న బార్డర్ చీర ఉంది కదా. సో ఆ చిన్న బార్డర్ చీర మీద మొత్తం వర్క్ చేయించాం. ఇది మెషిన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అనుకోవచ్చు, థ్రెడ్ వర్క్ అనుకోవచ్చు, ఇక ఎవరికి ఎలా భాషలో కావాలంటే అలా అనమాట. ఇదైతే కంప్లీట్గా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. కింద బార్డర్ అంతా వర్క్ వచ్చేస్తుంది. చీర అంతా కూడా బుటీ కాన్సెప్ట్.
పళ్ళు పళ్ళు మీకు చివరి పళ్ళు కూడా మీకు సింపుల్గా వస్తుంది. చీర అంతా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. కొన్నిటికేమో బ్లౌజ్ డిజైన్కి అయితే కనుక కొన్నిటికి బ్లౌజ్కి హ్యాండ్స్కి వస్తుంది, కొన్నిటికి రన్నింగ్లో వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్కి సన్న బుట్ట వచ్చేస్తుంది, మీకు సింపుల్గా సన్న బుట్ట వచ్చేస్తుంది అనమాట. సో డిజైన్ బట్టి మనకి వర్క్ మారుతూ ఉంటుంది. దీనిలో మన నెంబర్ ఆఫ్ కలర్స్ చాలా ఉన్నాయండి. ఈచ్ డిజైన్కి వచ్చేసరికి ఫోర్ టు సిక్స్ కలర్స్ వస్తుంది. ఇది మనం ఓపెన్ చేసాం కదా, ఆ డిజైన్లో వచ్చేసరికి ఈ ప్యాటర్న్ అనమాట. కాబట్టి ఫుల్ ఆల్ ఓవర్ డిజైను. అలా ఇది ఇది ఒక డిజైన్ వస్తుంది. అలా మనకి ఒక్కొక్క డిజైన్కి వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్ మనకి ఎక్కువ చేయించకుండా ఫోర్ టు ఫైవ్ వస్తుంది. అలా సెట్స్ వచ్చేస్తాయి అనమాట. మనకి ఫోర్ కలర్ అనుకోండి, సెట్ వైజ్గా ఎన్ని సెట్లు కావాలో సెట్లు ప్లాన్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అండ్ అన్నీ కూడా మొత్తం డార్క్ కలర్స్ మీద కంప్లీట్గా హ్యాండ్లూమ్ మీద చేయించాం అనమాట. మొత్తం వర్క్లు కూడా చూస్తే చాలా నీట్గా ఉన్నాయి. మొత్తం ఇవన్నీ కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. కలర్ మ్యాచింగ్, చీర మ్యాచింగ్ సెట్ చేసుకుంటే చాలా సింపుల్గా ఉన్నాయి. ఇవైతే మీకు సెల్ఫ్ మ్యాచింగ్తో కాంతా వర్క్ మోడల్ అనమాట. బార్డర్ కాన్సెప్ట్, మన జరీ బార్డర్ లేకపోయినా సరే జరీ బార్డర్ వచ్చేలాగా మీకు border concept and all over బుట్టి వచ్చేస్తుంది. ఇవన్నీ కాబట్టి ప్యూర్ హ్యాండ్లూమ్ మీద వస్తుంది కాబట్టి కొంచెం మీకు సెమీస్ మీద కంపేర్ చేయమాకండి. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. మీకు జస్ట్ శాంపిల్ కలర్స్ చూపిస్తున్నానండి. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ పడుతుంది, రెండు వేల తొమ్మిది వందలు పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్. సో ఈ వర్క్ కాస్టే మనకి అప్రాక్స్గా చాలా ఎక్కువ పడుతుంది. బట్ మనం బల్క్లో చేయిస్తాం కాబట్టి మనకి వర్క్ కూడా చాలా రీజనబుల్గా తీసుకుంటున్నాము. మీకు విడిగా చిన్న పువ్వు అంటే ఎంత తీసుకున్నా మీకు ఐడియా ఉంటుంది కదా. సో అలా కంపేర్ చేసుకున్నా సరే మీకు చీర ఫ్రీగా వచ్చినట్లు లెక్క అనమాట. ఓన్లీ వర్క్కి మనం కాస్ట్ తీసుకున్నట్టు.
Okay sir.
మనం చూస్తాం మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్లో సాదా స్టైల్ అనమాట. బార్డర్ లేకుండా జూట్ ప్యాటర్న్. సో మన రెగ్యులర్ జూట్ ప్యాటర్న్ కాకుండా కూడా ఇది డిఫరెంట్గా అనమాట. మల్టీ కలర్స్, టూ కలర్ మ్యాచింగ్తో జూట్ ప్యాటర్న్. చీర అంతా కూడా స్టెప్ మల్టీ కలర్ స్టైల్లో టూ కలర్ మ్యాచింగ్తో వచ్చేస్తుంది. అదే మ్యాచింగ్తో కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్గా బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. మనం ఏదైతే మనం మల్టీ సెట్ మల్టీ మనం వీవింగ్ చేసామో జూట్కి అను కలర్ కాంబినేషన్ డ్యూయల్ కలర్కి అదే కాంబినేషన్లో వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. ప్రతిదీ కూడా మనకి ఇంచుమించు మనకి డబుల్స్ త్రిబుల్స్ ఉంటాయండి. ఏదైనా సింగిల్ కలర్ అయినా సరే మనకి ఎక్కువగా రెడీ చేసుకోవచ్చు. క్వాంటిటీ ప్రకారం ఏదైనా కావాలన్నా సరే ఎక్కువ రెడీ చేయొచ్చు. ఇదిగోండి, ఈ సింగిల్ కలర్ కానీ మీకు మల్టిపుల్స్ ఉంటా ఉంటుంది. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్.
ఓకే.
ఇందులో హెవీగా ఒక్కోళ్ళు ఏంటంటే
ఒక థీమ్ కాన్సెప్ట్ ఏదైనా ఉంటే కనుక
ఏదైనా మీకు పార్టీస్ కానీ ఎవరైనా ఏదైనా సింపుల్గా హల్దీ కావాలనుకోండి, ఇలా హల్దీ శారీస్ కూడా మనం అలా పనికొచ్చేలాగా వాళ్ళ కాంబినేషన్ తగ్గట్టుగా.
హల్దీ శారీస్కి. ఓకే. మెహందీకి కూడా అవి సెట్ అవుతాయి కదా సార్?
ఇవి కొన్ని కొన్ని కలర్స్ మీ థీమ్ ఏదైనా బర్త్డే థీమ్ ఉందనుకోండి, దాని దగ్గర మనం కస్టమైజ్ చేసుకోవచ్చు కూడా. వాళ్ళ కాంబినేషన్ చెప్తే దాన్ని మనం ప్లాన్ చేసుకోవచ్చు.
అవును.
ఇవన్నీ ప్రజెంట్ కలర్స్ అనమాట. ఇంకా కలర్స్ కూడా మారుతూ ఉంటుంది.
ఓకే.
దీని ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ పదహారు వందల రూపాయలు విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కంప్లీట్గా pure Handloom and present పాత రేటు.
okay.
మనం చూస్తున్న కలంకారీలో కొత్త కాన్సెప్ట్ అనమాట. మంగళగిరి గ్యాప్ బార్డర్లో ఎట్లయితే ఉందో అదే గ్యాప్ బార్డర్ని మనం తీసుకొని కలంకారీ ఇదివరకు ప్యాచ్ వేయించేవాళ్ళం. సో ఆ ప్యాచ్ కొంచెం వెయిట్ వస్తుంది కాబట్టి కంప్లీట్గా డైయింగ్ వచ్చేస్తుంది అనమాట. కంప్లీట్గా చీర అంతా ప్లేను, పైన జరీ బార్డరు, కింద గ్యాప్ బార్డరు, ఆ గ్యాప్ మధ్యలో కలంకారీ డైయింగ్ వచ్చేస్తుంది. కంప్లీట్గా మీకు చెన్నూరు సిల్క్ మీద మంగళగిరి పట్టు చెన్నూరు సిల్క్ మీద వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్గా వస్తుంది. బ్లౌజ్ అయితే కనుక మనకి బార్డర్ ప్యాచ్ ఏదైతే ఇచ్చామో అదే బార్డర్ మ్యాచింగ్తో ప్యాచ్ వచ్చేస్తుంది. మొత్తం బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. సో ఒకప్పుడు లాగా ప్యాచ్ ప్యాచ్ స్టైల్ ప్యాచ్దే ఇది ఒక డిఫరెంట్ స్టైల్. దీంట్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. మన కలంకారీ సిల్క్లో వచ్చే డిజైన్స్ మొత్తం మొత్తం ప్యాచ్లో వచ్చేస్తాయి అనమాట. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ అనమాట. ఇవన్నీ కూడా మీకు కొత్త కొన్ని కొన్ని మల్టిపుల్స్ ఉన్నాయి, కొన్ని త్రిబుల్స్ ఉన్నాయి. సో ఇవైతే కనుక మనకి రన్నింగ్ ఆర్డర్స్ అనమాట. ఈ రెడ్ అయితే కనుక మీకు ఆన్లైన్లో ట్రెండింగ్ క్యాట్లాగ్ ఐటమ్ బాగా రన్నింగ్ ఉంది. సో రెడ్ అయితే మనకి దగ్గర మల్టిపుల్స్ చాలా ఉన్నాయి. బార్డర్ డిజైన్ మారచ్చు, బట్ ప్యాటర్న్ అయితే కనుక మీకు ఆ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా కొత్త కొత్త కలర్స్ అనమాట. ఇందులో కలంకారీ కాబట్టి మీకు లిమిటెడ్ చార్టే వస్తుంది. కలర్ మ్యాచింగ్స్ కొన్ని తక్కువగానే ఉంటుంది, బట్ అవి ప్రతిదీ మీకు హిట్ కాంబినేషన్స్ అనమాట. ఇవన్నీ కూడా మల్టిపుల్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి, మల్టిపుల్స్ చాలా ఉన్నాయి. సో ఇది శారీ విత్ బ్లౌజ్ మీకు కాస్టింగ్ వచ్చేసరికి జస్ట్ రెండు వేల ఒక వంద పడుతుందండి. అండ్ కలంకారీలో మీకు బుక్ చేసుకునే ముందు చిన్న చిన్న మరకలు అయితే కనుక ఇదిగోండి ఇక్కడ మీకు ప్యాచ్లో చిన్న చిన్న మరకలు అయితే చిన్న కామన్గా అన్నిటికీ ఉంటాయని కాదు, కొన్నిటికే ఉంటుంది. అవి కామన్ అండి, అవి డ్యామేజ్ కింద కన్సిడర్ చేయదు. ఎందుకంటే కంప్లీట్గా హ్యాండ్ డైయింగ్స్ కాబట్టి అవి మైన్యూట్గా వస్తుంటాయి. సో హెవీ డ్యామేజ్ అయితే మేమే పక్కన పెట్టేస్తాము. ఇవైతే కనుక మైన్యూట్గా కలంకారీలో అసలు కామన్ ఐటమ్ అనమాట, అది కామన్గా వచ్చేస్తుంది.
హ్మ్. కలంకారీ డైయింగ్ టైంలో అది కామన్ కదండీ!
కొంతమంది కస్టమర్స్కి తెలియక ఏంటంటే డ్యామేజ్ అనుకుంటారు,
ఆ! డ్యామేజ్ కాదు. అది మిస్‌ప్రింట్ కూడా కాదు.
ఆఫ్లైన్ అనుకు
కామన్‌గా జనరల్‌గా వచ్చే ఇదనమాట.
అవును ఆఫ్లైన్ కాబట్టి మనం చెప్తాము కస్టమర్ ఎదురుగా ఉంటే.
అవును.
ఆన్లైన్లో బుక్ చేసుకుంటారు కాబట్టి మనం ముందే చెప్పామనుకోండి, సో వాళ్ళకి తెలియని వాళ్ళకి తెలుస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
అందుకని మంగళగిరిలో కంచిబోర్డర్ డ్రెస్ చూశారు అండ్ ఇక్కత్తులో చూశారు. ఇప్పుడు వచ్చరికి కొత్తగా కలంకారీ అనమాట. ఇదైతే కనుక కంప్లీట్ ఫుల్ కలంకారీ మీద కూడా మన Kanchi border Mangalagiri Kanchi border with Kalamkari dyeing వచ్చేస్తుంది. కంప్లీట్గా టాప్ ఫుల్ కలంకారీ. అండ్ దీన్ని మనం కత్తుల డిజైన్ అంటాము, ఆర్ఎల్స్ ట్రెడిషనల్ డిజైన్ అంటాము, ఎలా ఎలా అని చెప్పొచ్చు. దీనికి కాంట్రాస్ట్గా దుపట్టా, టాప్ అండ్ దుపట్టా, అది కూడా కంప్లీట్గా డైయింగ్ మ్యాచింగ్ సెట్ చేసుకుంటాయి. ఇదిగోండి రెండు అయితే కనుక ఫుల్ కలంకారీ టాప్ వచ్చేస్తుంది. సింపుల్గా క్లాసీగా దుపట్టా వచ్చేస్తుంది. ప్యూర్ కంప్లీట్ కంప్లీట్గా హ్యాండ్ డైయింగ్ అనమాట. దీంట్లో అయితే కనుక మొత్తం టెన్ కలర్ మ్యాచింగ్స్ వచ్చేస్తుందండి. మీకు టెన్ కలర్ మ్యాచింగ్స్ కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా కలర్ మ్యాచింగ్స్.
మొత్తం సేమ్ డిజైన్ అనమాట. ఒకే డిజైన్తో టెన్ కలర్స్ అనమాట. సో అందుకని అన్నీ ఓపెన్ చేయట్లేదు. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. ఎవరికైనా ఫొటోస్ కావాలంటే కనుక ఓపెన్ చేసిన ఫొటోస్ మీరు జస్ట్ స్క్రీన్ షాట్ తీసారంటే కనుక మనకి మీకు ఫొటోస్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా కంప్లీట్ కలంకారీలో హ్యాండ్ డైయింగ్. టాప్ లెంత్ కూడా మీకు టూ పాయింట్ ఫైవ్ మీటర్ వస్తుంది. అండ్ దుప్పట్టా లెంత్ కూడా మీకు టూ పాయింట్ ఫైవ్ మీటర్ వస్తుంది. టెన్ కలర్స్ కూడా అన్నీ ఎక్సలెంట్ కలర్స్. మొత్తం కంప్లీట్గా క్రీము బ్లాక్ అని క్రీము రెడ్ మొత్తం కలర్ కాంబినేషన్ మొత్తం బాగుంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది కూడా మీకు చాలా పెద్ద బార్డర్ వచ్చేసరికి కూడా లుక్ చాలా బాగా వస్తుందండి. సో షార్ట్గా ఉన్న హైట్గా ఉన్నా సరే కనుక ఈ డిజైన్ వల్ల మీకు లుక్ వచ్చేస్తుంది. ఆటో మీకు డిజైనే మొత్తం హైలైట్ అయిపోతుంది అనమాట. దీని ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ పదహారు వందల రూపాయలు పడుతుంది. కంప్లీట్గా మీకు లెంత్ పరంగా కూడా two point five meter and two point five meter వస్తుంది. సో ఎంత హెవీగా ఉన్నా సరిపోతుంది. క్లాత్ పరంగా కూడా చాలా కలంకారీ సిల్క్ కాబట్టి వాషబుల్ కూడా. షాంపూ వాష్ చేసుకుంటే నీట్గా మీకు డ్యూరబిలిటీ కూడా బాగుంటుంది. మనం చూస్తామని మంగళగిరి పట్టు ప్యూర్ హ్యాండ్లూమ్లో టాప్ వచ్చింది అనమాట. టూ పీస్ కాన్సెప్ట్. ఆ టూ పీస్ కాన్సెప్ట్ మీద కూడా మనకి వర్క్ వచ్చేస్తుంది కంప్లీట్గా. చాలామంది కస్టమైజర్ అడుగుతున్నారని, సో ఆ కస్టమైజర్ తగ్గట్టుగానే మనకి ఫ్రంట్ కంప్లీట్గా ఫ్రంట్ అంతా కూడా కంప్లీట్గా ఫ్రంట్ అంతా కూడా వర్క్ వచ్చేస్తుంది. అండ్ దుప్పట్టా కూడా మనకి అదే కాంబినేషన్తో, సో అదే కాంబినేషన్ వర్క్ అనమాట, కాంట్రాస్ట్గా వచ్చేస్తుంది. చూసరికి మీకు దుప్పట్టా దుప్పట్టా కూడా ఫుల్ వర్క్ వచ్చింది చూసారా. అండ్ టాప్ కూడా ఫుల్ మీకు ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. ఫ్రంట్ అంతా ఫ్రంట్ పార్ట్ అంతా వర్క్ వచ్చేస్తుంది. సో మన నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక డ్రెస్ కాంబినేషన్ బట్టి మన డిజైన్స్ మారుతూ ఉంటుంది. చూసరికి మీకు ఇది ఒక డిజైన్ వస్తుంది. ఇలా మనకి కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. ప్రతిదీ దుప్పట్టా కాంట్రాస్ట్గా వస్తుంది అండ్ గ్రాండియర్ లుక్కే ఉంటుంది. మీకు అన్నీ ఓపెన్ చేయడం కష్టం కాబట్టి మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మొత్తం ఫ్యాన్సీ కాంబినేషన్స్, కలర్స్ కూడా మొత్తం నీట్గా మొత్తం చాలా రెగ్యులర్ కలర్కి సంబంధం లేకుండా మన వర్క్లు కూడా చాలా డీసెంట్గా ఇచ్చాము. డిఫరెంట్ డిఫరెంట్ లుక్ ఉంటుంది. అండ్ క్లాత్ పరంగా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ క్లాత్ వస్తుంది. మొత్తం ఫ్యాన్సీ షేడ్స్ అండి. ఎందుకంటే డ్రెస్సులు చాలా ఫ్యాన్సీ కలర్స్ అడుగుతున్నారు అండ్ కొన్ని కొన్ని డార్క్ మ్యాచింగ్స్ అడుగుతున్నారు. అందుకని రెండు రకాలు మిక్స్ చేసుకొని కలర్ మ్యాచింగ్ అయితే ఇచ్చాము. ప్రజెంట్ అయితే కనుక స్పారో డిజైన్స్ బాగా రన్నింగ్. సో ఇది వచ్చేసరికి జంట జంటల డిజైన్, జంట పక్షుల డిజైన్ అనమాట. సో డిఫరెంట్గా ఉంటుంది అండ్ నీట్గా ఉంటుంది కూడా. ట్రెడిషనల్గా ఉంటే ఎల్లో విత్ పింక్ కాంబినేషన్, ఇది ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అండ్ జంట పక్షుల డిజైన్లో బ్లాక్, బ్లాక్లో బ్లాక్ అయితే కనుక అందరికీ ఫేవరెట్గా వచ్చేస్తుంది. డిజైన్ కూడా నీట్గా ఉంటుంది. డార్క్ కాంబినేషన్లో గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్.
ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్, ఫ్లోరల్స్, మొత్తం స్పారో డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైజింగ్ అయితే కనుక only top and dupatta two పీసే వస్తుందండి. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్. మీకు డ్రెస్ మెటీరియల్ కాస్టింగ్ అయితే కనుక ఓన్లీ వర్క్ లేకుండా పద్నాలుగు వందలు అలా పడుతుంది. అండ్ వర్క్ వస్తుంది కాబట్టి దీని మీకు ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ రెండు వేల ఒక్క వంద పడుతుంది అనమాట. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, ఇంకా మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.